విత్తనోత్పత్తి దృష్టి పెట్టాలి. వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ రాష్ట్ర నేత నాగన్న రైతుల విత్తన ఉత్పత్తిపై దృష్టి సారించేందుకు గ్రామ గ్రామాన అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ రాష్ట్ర కార్యదర్శి నాగన్న తెలిపారు. సోమవారం హన్వాడ మండలంలో వివిధ గ్రామాలలో రైతులు విత్తన ఉత్పత్తిపై దృష్టి సాధించేందుకు అవగాహన కార్యక్రమాలను నిర్వహించారు. ఈ సందర్భంగా తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ రాష్ట్ర కార్యదర్శి నాగన్న మాట్లాడుతూ రైతుల విత్తనోత్పత్తిపై దృష్టి సారిస్తే చాలా మేలు జరుగుతుందని, విత్తనాలు ఉత్పత్తి చేసి ఆయా కంపెనీలకు సరఫరా చేస్తే అధిక లాభాలు వచ్చే అవకాశాలు ఉన్నాయని, ఈ విషయం చాలా మంది రైతులకు తెలియనందుకే మా యూనియన్ తరపున ప్రతి గ్రామంలో ఇలాంటి అవగాహన సదస్సులు నిర్వహించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
నా పేరు నాగన్న. నేను తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ రాష్ట్ర కార్యదర్శిని. నేను తెలంగాణ వ్యవసాయ వృత్తాల యూనియన్ ఆధ్వర్యంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో మహబూబ్నగర్ జిల్లాలో ఈ విత్తనోత్పత్తి పరమైన ఆరోగ్య సంరక్షణ కొరకు మార్గదర్శకాల విధానంపై ఇక్కడున్న సన్న చిన్నకారు రైతులు, అదేవిధంగా వ్యవసాయ కూలీలకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం కోసము నాతో పాటు మరి అదేవిధంగా తెలంగాణ వ్యవసాయ వృద్ధాల యూనియన్ జిల్లా కార్యదర్శి అయిన ఎంకే సీను ఇద్దరం కలిసి కూడా హన్వాడ మండలంలో, ఇక్కడ హన్వాడ మండల హెడ్ క్వార్టర్లో సన్న చిన్నకారు రైతులు అదేవిధంగా వ్యవసాయ కూలీలతోటి ఈ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ముఖ్యంగా వేపూరు విలేజ్లో మరి సన్న చిన్నకారు రైతులు, మరి ఆడపిల్లలు, మోపిల్లలు అందరినీ కూడా జమ చేసి మీటింగ్ రెండు రెండు దాపాల మీటింగ్ పెట్టి వారికి ఒక అవేర్నెస్ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా విత్తనోత్పత్తి ఏ విధంగా తయారవుతుంది, ఏ ఏ కంపెనీలు ఉన్నాయి, ఆ కంపెనీ నుంచి మనకి ఏ విధంగా ఇస్తున్నారు, ఏ విధంగా తీసుకుంటున్నారు, అందులో వ్యవసాయ కూలీలకు జరుగుతున్న అన్యాయం ఏందో వివరించడం జరిగింది. కాబట్టి ఈ ఈ సదస్సును మేము ఇంకా ముందుకు కొనసాగిస్తామని కోరుతున్నాం. వ్యవసాయ విత్తన ఉత్పత్తి వ్యవస్థలో మరి సీడ్ వ్యవస్థ అనేది ప్రధానమైన విత్తనము. ఈ సీడ్ వ్యవస్థ అనేది మరి సామాన్య జనాలకు ఇంకా అందుబాటులో రాలేదు. ఏ విధంగా సీడ్ తయారు చేస్తారు, ఆ సీడ్ ఏ విధంగా మళ్ళీ మనము మళ్ళీ మన దగ్గర సేకరిస్తారు, ఆ సీడ్ను మళ్ళీ మనకే తిరిగి ఏ విధంగా అమ్ముతారు అనే దాని మీదనే ఈ తెలంగాణ వ్యవసాయ యూనియన్ చాలా స్పష్టంగా సన్న చిన్నకారు రైతులకు, వ్యవసాయ కూలీలకు చేరవేయాలని చెప్పే దృఢ దృఢ సంకల్పంతో ఈ ప్రచారాన్ని ఏర్పాటు చే అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే సీడ్ అనేది ఏంటంటే క్రాస్ క్రాసింగ్ పంట, వరిసేను ఆడ మగ ఉంటుంది. ఆ ఆడ మగ విత్తనాలు తయారు చేసి దాని క్రాసింగ్ పంట చేసి మరి కంపెనీ సీడ్ ఇస్తుంది, కంపెనీ మందులు ఇస్తుంది, కంపెనీ మళ్ళీ తిరిగి కొనుక్కుంటుంది రైతు దగ్గర. ఆ ఆ రైతుకు ప్రకృతి వైపరీత్య వైపరీత్యాల వల్ల పంట నష్టపోయింది అనుకో, అంటే అధిక వర్షాల పాతమయ్యి లేదా వర్షాలు లేకుండా ఎండిపోవడం వల్ల రైతే నష్టపోలే కానీ కంపెనీ భరిస్తలేదు. ఈ ప్రకృతి వైపరీత్యాల కూడా రైతును ఆదుకోవాలి కంపెనీ అనేది ప్రధానమైన డిమాండ్. అదేవిధంగా రైతు దగ్గర కొంటున్న క్వింటాల్ ధర మరి ఆయన ఒక పది కిలోల బస్తాలకు ఇచ్చే రేటు ఇస్తున్నాడు. ఆ సీడ్ మళ్ళీ తిరిగి మనం కొంటున్నాం. మన దగ్గర ఆయన క్వింటాల రేట్ అనుకుంటాడు, తిరిగి మళ్ళీ మనం ఏం చేస్తున్నాము, పది కిలోలు ఇరవై కిలోలు ఇరవై కిలోలు బస్తాలు తీసుకొని వచ్చి దానికి రెండు వేలు మూడు వేలు పెట్టి కొంటున్నాం. మనది క్వింటాల్ ధర మాత్రం రెండు వేలు తీసుకున్నాం. కాబట్టి ఇది మరి చాలా అన్యాయానికి గురి అవుతుంది వ్యవస్థ. మరి సన్న చిన్నకారు రైతు కూలీల పైన కూడా భారం పడుతుంది. కూలీలు కూడా అక్కడ పిచికారు చేసి ఆ మందులు వెరైటీ ఉంటాయి. ఇక్కడ సామాన్య ఈ విత్తనోత్పత్తికి సంబంధించిన మందులు కావు, వేరే రకమైన మందులు ఉంటాయి. కాబట్టి ఆ మందులు పిచికారు చేసినప్పుడు అనేకమైన రోగాలు వచ్చి రోగాల బారిన పడి మరి అనేకంగా ఆర్థిక ఇబ్బందులు ఏర్పడి వాళ్ళు అలా ఆ విధంగా ఏర్పడితే కూడా కంపెనీ వాళ్ళకి ఎలాంటి ఆధార్ ఆధారం చూపిస్తుంది. కాబట్టి ఈ ఆధారు అన్ని కూడా కంపెనీతో ఒక గైడ్లైన్స్ ఉంటుంది, ఒక సిద్ధాంతం ఉంటుంది. అంటే వ్యవసాయ కూలి ఆ పనిచేసే కూలీలకు ఈ రేటు ఇవ్వాలి, సన్నక రైతుకు ఈ రేటు ఇవ్వాలి, మరి మేము కొనేది ఈ రేటు అనేది ఉంటుంది. ఆ గైడ్లైన్స్ కూడా అగ్రిమెంట్ కూడా ఎవరికి చెప్పరు, కంపెనీ వాడు ఎవరికి తెలియదు. మధ్యలో ఒక ఏజెంట్ ఉన్నాడు, ఆ ఏజెంట్ ఆ కంపెనీ సంబంధం ఉంటుంది. ఆ కంపెనీ పేరు చెప్పడు, ఆ ఏజెంట్ మొత్తం మేమే అని చెప్పి ఆ సర్వ దోపిడీ జరుగుతుంది. కాబట్టి ఈ వ్యవస్థను ముందుకు తీసుకుపోయి మరి ఈ విత్తనోత్పత్తి వ్యవస్థను పూర్తిగా ఎవరు అసలు కంపెనీ వాడు, ఆ అగ్రిమెంట్ ఏంది, ఆ అగ్రిమెంట్ నిగ్గా తెలిసి రైతులకు, సన్న చిన్నకారు రైతులకు, అదేవిధంగా కూలీలకు ఉన్న అగ్రిమెంట్ ప్రకారంగా ఆర్థిక ఫలాలు అందాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ పరంగా మేము ఈ ప్రజలకు అవగాహన ఏర్పాటు చేస్తున్నాం.
దీని గురించి మేము పోవాలి కానీ.
రోగాలు కూడా తయారు చేసి ఆ రోగం పోలిక కూడా మందులు కూడా తయారు చేసి మరి ఈ అణగారిన వర్గాలు, వ్యవసాయ కూలీలు, వ్యవసాయ సన్న చిన్నకారు రైతుల పైన అధిక భారాన్ని ఇస్తాం. దీన్ని ఒక చైతన్యం తీసుకోవడానికి తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ పరంగా మరి ప్రజలకు చైతన్యం కల్పించి ఈ కంపెనీ నుంచి ఏ విధంగా విత్తన ఉత్పత్తిని కాపాడుకోవాలనేది ప్రధానంగా ఈ రోజు మరి హన్వాడ మండలంలో మండల హెడ్ క్వార్టర్లో కొంత ముఖ్య వ్యవసాయ సన్నాసినక రైతులు, అదేవిధంగా మరి ఈ సన్నాసినక రైతులతో సంబంధం ఉన్న ఈ నాయకులతో ఈ విధంగా అవగాహన కల్పించి దీన్ని ముందుకు తీసుకుపోవాలని చెప్పి తెలంగాణ వ్యవసాయ వృత్తిదారుల యూనియన్ పరంగా మరి ఈ అవగాహన సదస్సును ఏర్పాటు చేయడం జరుగుతుంది.